Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినం ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మను నిండారుగా దీవించి బలపరిచి నడిపించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన నూట ముప్పై ఆరు ఇరవై మూడవ చరణాన్ని మనం చూస్తే, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకునెను, ఆయన కృప నిరంతరముండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును అని ఈ కీర్తన ప్రారంభించబడింది. ప్రారంభించబడి దేవుడు సృష్టిని చేసినటువంటి విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు. ఆయన సూర్య చంద్రులను కలుగు చేసినటువంటి వాడు, ఆయన కృప నిరంతరం ఉండును అని తెలియచేస్తూ ఈ యొక్క సృష్టిని ఏ రీతిగా చేశాడో, ఈ యొక్క సర్వస్వమును ఎలా చేశాడో ఆయన తెలియచేస్తూ ఆయన కృప నిరంతరము నిలిచి ఉండేటువంటిది అనేటువంటి మాట ఈ కీర్తనలో మనం ప్రత్యేకించి చూస్తే ఆయన కృప నిరంతరముండును, ఆయన కృప నిరంతరముండు అనేటువంటి పదము మనకి ఎక్కువ పర్యాయాలు కనబడుతుంది. అయితే ఆయన కృప కలిగినటువంటి దేవుడు, నిజంగా ఆయన కృప మనల్ని బలపరిచేటువంటిది. తర్వాత ఆయన తెలియచేస్తూ ఆయన ఐగుప్తు నుండి తన బిడ్డలైనటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని ఏ రీతిగా విమోచించాడో ఈ కీర్తనలో తెలియజేశాడు. చేసి ఆయన కృప నిరంతరం ఉండును అనేటువంటి విషయాల్ని తెలియజేశాడు. నిజమే, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు కృప కలిగినటువంటి దేవుడు. ఆయన కృప లేకపోతే మనం ఈరోజు ఈ రీతిగా సజీవులుగా ఉండి ఉండేవాళ్ళం కాదు. నా మట్టుకు నేను ఆయన కృప లేకపోతే మీ మధ్య ఈ రీతిగా దేవుని వాక్యాన్ని అందించేటువంటి భాగ్యం కూడా నాకు ఉండేది కాదు. ఎందుకంటే నేను ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితమే నేను మరుగుపడేవాడిని, మంటిలో కలిసిపోయేవాడిని. అయితే దేవుడు తన అపారమైనటువంటి కృపను, తన అమూల్యమైనటువంటి కృపను, కృప కలిగినటువంటి దేవుడు కదా, కృపా సమృద్ధి కలిగిన దేవుడు కనుక ఆయన కృప మన ఎడల విస్తరింపజేశాడు, నా ఎడల విస్తరింపచేశాడు. కనుకనే నేను ఈరోజు మీతో ఈ దేవుని మాటలు పంచుకోగలుగుతున్నాను. దేవుని కృప లేకపోతే ఏనాడో నేనేమయ్యేవాడిని. ఆ స్ట్రోక్ వచ్చినప్పుడే దేవుడు తన కృప చేత బలపరిచాడు. ఆరోగ్యంనిచ్చి, శక్తినిచ్చి, బలమునిచ్చి దినదినము నడిపిస్తూ ఉన్నాడు. నన్నే కాదు, దేవుని నమ్మినటువంటి బిడ్డలందరినీ కూడా ఆయన కృప చేత బలపరుస్తున్నాడు. ఇశ్రాయేలుని నడిపించాడు, చెరలో నుంచి తీసుకొచ్చాడు ఆయన కృప చేత. అలాగే మన జీవితాల్లో కూడా తన కృప చేత మనల్ని నడిపించేవాడు. మనము దీనులుగా ఉన్నప్పుడు దీనులను ఆయన లక్ష్య పెట్టేవాడు. మహోన్నతుడైన దేవుడైనప్పటికీ కూడా ఆయన దీనులను ఏం చేసేవాడట? లక్ష్య పెట్టేటువంటి వాడు. మహోన్నతమైన స్థలంలో నివసించేవాడే. కానీ ప్రభువు తన కృపచేత మనను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. దీనుల మొరను వినేవాడు, దీనుల ప్రార్థన అంగీకరించేవాడు, దీనులను కనికరించేవాడు. తగ్గించుకుని దేవుణ్ణి హెచ్చించేవారు ఎవరైతే ఉన్నారో వారు దీనులు. అలాంటి వారు చేసే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. వారికి తన యొక్క కృపను ఆయన కనుపరిచి బలపరిచేవాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. కనుక దేవుని కృపకు మన హృదయాలు అప్పగించుకొని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడానికి వందనాలు. నీవు కృపచేత మమ్మల్ని బలపరిచే దేవుడుగా ఉన్నావు, అందుని బట్టి నీకు స్తోత్రాలు. దీనుల మొర ఆలకించేవాడుగా, దీనులను కరుణించేవాడుగా నువ్వు ఉన్నందుకు నీకు స్తోత్రాలు నాయనా. నీ కృపచేత మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నీ బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తున్నాం. నీ కృపా వాత్సల్యత నీ బిడ్డలపై ఉంచి దీవించి వర్ధల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.